నమస్కారం, welcome to జనం కోసం జర్నలిజం న్యూస్.
కేసీఆర్ వల్లే తెలంగాణ సాధ్యమైంది. చల్లా ధర్మారెడ్డి. కేసీఆర్ వల్లే తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు సాధ్యమైందని పరకాల మాజీ శాసనసభ్యులు చల్లా ధర్మారెడ్డి అన్నారు. శుక్రవారం దీక్షా దివస్ సందర్భంగా హన్మకొండ జిల్లా పార్టీ కార్యాలయంలో మరియు వరంగల్ పట్టణంలోని నాని గార్డెన్స్లో జరుగుతున్న కార్యక్రమాల్లో పరకాల మాజీ శాసనసభ్యులు చల్లా ధర్మారెడ్డి గారు పాల్గొన్నారు. మొదటగా అమరవీరుల స్తూపానికి నివాళులర్పించి తెలంగాణ తల్లి విగ్రహానికి పూలమాలలు వేశారు. ఈ సందర్భంగా చల్లా ధర్మారెడ్డి గారు మాట్లాడుతూ దీక్ష దివాస్ అనేది ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం కోసం మలిదశ తెలంగాణ ఉద్యమంలో భాగంగా తెలంగాణ రాష్ట్ర సాధనే ధ్యేయంగా ఏర్పాటైన తెలంగాణ రాష్ట్ర సమితి స్థాపకుడు కేసీఆర్ గారు మలిదశ తెలంగాణ ఉద్యమానికి తెరలేపారు. ఇదే తేదీన రెండు వేల తొమ్మిదిలో తెలంగాణ వచ్చుడు కేసీఆర్ సచ్చుడు అనే నినాదంతో తెలంగాణ రాష్ట్ర సమితి అధినేత తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు నిరవధిక నిరాహార దీక్ష ప్రారంభించిన రోజు సిద్దిపేట దగ్గర రంగదాంపల్లిలో ఏర్పాటు చేసిన దీక్ష స్థలం వద్దకి బయలుదేరిన కేసీఆర్ గారి వాహనాన్ని కరీంనగర్ మానేరు బ్రిడ్జ్ సమీపంలో పోలీస్ బలగాలు, రిజర్వ్ పోలీస్ బెటాలియన్లు చుట్టుముట్టి అడ్డుకున్నారు. కేసీఆర్ గారిని వాహనం నుంచి బలవంతంగా దింపివేయడంతో రోడ్డు మీదే ధర్నా చేస్తుండడంతో ఖమ్మం జైలుకి తరలించారు.
ఫర్టిలైజర్ షార్టేజీ, నీళ్లు లేవు, చెరువులు మళ్ళీ ఎండిపోయినాయి. మా ప్రభుత్వం ఉన్నప్పుడు ఏ ఒక్క చెరువు ఎండిపోలే. ముదిరాజులు సంతోషంగా ఉన్నారు చేపలు పట్టుకొని, గొల్ల కురుమలు గొర్రెలు ఇచ్చాం. మరి మా అవన్నీ ఇయ్యవు. దళిత బంధు స్కీమ్ పెట్టాం, ఇచ్చే టైంకు నువ్వు కడుపు కొట్టినావు. మూడు లక్షలు మూడు లక్షలు వాళ్ళ అకౌంట్లో పెడితే వాపస్ తీసుకున్నావు. బీసీ బంధు స్టార్ట్ చేశాం, అది లేదు. మా అన్ని మా మాఫీ చేయి, నువ్వు ఇచ్చేదేదో ఇవ్వాలి కదా. ఈరోజు మీ అందరు కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నా, ఈరోజు మనకి వాస్తవంగా కేసీఆర్ను గుర్తు చేసుకోవడం కొరకే ఈ స-, ఈ సమావేశం ఏర్పాటు చేసుకున్నాం. ఇదంతా కూడా పల్లెల్లో నడుస్తుంది. ఇలా దీక్షా దివాస్లో చేసిన పాత జ్ఞాపకాలను గుర్తు చేసుకునే ఈ పది సంవత్సరాల కాలంలో ఏం చేస్తామో గుర్తు చేసుకోవాలి. మీరు అనుకుంటారు నేను తెలుగుదేశం తరఫున రెండు వేల పద్నాలుగులో గెలిచినాం, దాంట్లో గా పని చేసినాం కాబట్టి మమ్మల్ని కూడా ఆదరించి ఆ రోజు రెండు వేల పద్నాలుగు కూడా గెలిపించడం జరిగింది. అదేవిధంగా గెలిచిన తర్వాత కూడా కేసీఆర్ సార్ తోటి కలిసిపోవాలి, ఆయన తెలంగాణ ప్రాంత ప్రజలపైన కావచ్చు, మరి ప్రాంతం పైన కావచ్చు.